A P S R T C national Mazdoor union Nellore zonal ప్రథమ మహాసభ సోమవారం నెల్లూరు నగరంలోని పురమందిరంలో ఆ యూనియన్ రాష్ట్ర అధ్యక్షులు పివి రమణారెడ్డి, ప్రధాన కార్యదర్శి వైవి రమణారెడ్డి, నాన్ కోఆపరేటివ్ గౌరవ అధ్యక్షులు గాదిరాజు అశోక్ కుమార్ రెడ్డి, జోనల్ కార్యదర్శి లెక్సన్ ఆధ్వర్యంలో ఘనంగా జరిగింది. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర పౌర సరఫరాల సంస్థ డైరెక్టర్ వేమిరెడ్డి పట్టాభిరామిరెడ్డి హాజరయ్యారు. ఈ సందర్భంగా పట్టాభి మాట్లాడుతూ మిమ్మల్ని అందరినీ కలుసుకోవడం కుటుంబ సభ్యులను కలుసుకున్నంత ఆనందంగా ఉందన్నారు. ఆర్టీసీలో ఉద్యోగ కార్మికులకు సంబంధించిన అపరిష్కృత సమస్యలను పరిష్కరించేందుకు చర్యలు తీసుకుంటానని, అలాగే ప్రభుత్వం వద్దనున్న సమస్యలను కూడా C M Chandrababu Naidu, deputy C M మంత్రి లోకేష్, ట్రాన్స్పోర్టు మినిస్టర్ల దృష్టికి తీసుకెళ్లి ఆయా సమస్యలను సైతం పరిష్కరించేలా చర్యలు తీసుకుంటానన్నారు. ఆర్టీసీలో అనేక సంస్కరణలు తీసుకురావాల్సిన అవసరం ఉంది. అందుకు కూటమి ప్రభుత్వం సిద్ధంగా ఉందని, అలాగే కార్మికుల సమస్యలు పరిష్కరించేందుకు ముందుకెళ్తుందన్నారు. ఆర్టీసీలో కొత్త బస్సుల కొనుగోళ్లు, కొత్త ఉద్యోగాలు కూడా వచ్చేలా అందరం కృషి చేయాలన్నారు. ఇంకా ఆర్టీసీ ఉద్యోగ కార్మికుల సమస్యలపై ఆయన మాట్లాడారు. అనంతరం ఆ యూనియన్ అధ్యక్ష కార్యదర్శులతో పాటు పలువురు మాట్లాడారు. అనంతరం పట్టాభిని ఆ యూనియన్ ఐదు జిల్లాల జోనల్ గౌరవ అధ్యక్షునిగా ఎన్నుకొని ఘనంగా గజమాలతో సత్కరించారు.
ఈరోజు నెల్లూరులో ఈ జోనల్ మహాసభ జరుపుకోవటం, అదేవిధంగా మమ్మల్ని మిమ్మల్ని అందరూ కలుసుకోవడం కూడా మన కుటుంబ సభ్యులను కలుసుకున్నంత ఆనందంగా అనిపిస్తుంది. ఈరోజు మన ఆర్టీసీ నెలకొన్న అపరిష్కృత సమస్యల పరిష్కారం కోసం రాష్ట్ర కమిటీ పిలుపు మేరకు మనం చేపట్టిన కార్యక్రమాలకు మా యొక్క పూర్తి సంపూర్ణ మద్దతు తెలియజేస్తున్నా. సమస్యల పరిష్కారంలో నా యొక్క అవసరం ఉన్న సందర్భాల్లో నేను ఎక్కడికి వెనకడుగు నేను కూడా మీకు తెలియజేస్తున్నా. ప్రభుత్వం వద్ద ఉన్న సమస్యలు కృషికి కూడా రాష్ట్ర కమిటీ వాళ్ళ సహకారంతో పెద్దలు రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు ప్రియతమ నాయకులు గౌరవ చంద్రబాబు నాయుడు గారు, అదేవిధంగా ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ గారు, మా నేత మా ఆదర్శ నేత యువనేత లోకేష్ గారు, అదేవిధంగా నాకు అత్యంత ఆప్తుడు మన ట్రాన్స్పోర్ట్ మినిస్టర్ రాంప్రసాద్ రెడ్డి గారి ద్వారా ప్రతి కార్యక్రమాన్ని మనం, ప్రతి సమస్యను మనం ఖచ్చితంగా వాళ్ళ దృష్టికి తీసుకెళ్ళి ప్రయత్నపూర్వకంగా లోటు లోటు లేకుండా చేస్తానని కూడా మీకు నేను మనవి చేస్తున్నా. మెయిన్గా ఆర్టీసీలో రిటైర్ అయిన కార్మికులకు పెన్షన్ సౌకర్యం కేవలం వెయ్యి రూపాయలు, రెండు వేలు, మూడు వేలు పెన్షన్ పొందటం చాలా దురదృష్టకరం. అలాంటి కార్మికులకు ప్రభుత్వం వద్ద పెండింగ్లో ఉన్న సామాజిక పెన్షన్ మరియు తెల్ల రేషన్ కార్డు లాంటి సౌకర్యాలు కల్పించడం కూడా మనం ఖచ్చితంగా కృషి చేయాల్సిన అవసరం ఉంది.
గత ప్రభుత్వం హయాంలో ఆర్టీసీ విలీనం పేరుతో మనం చాలా కోల్పోయాం కార్మికులు. ఆ కోల్పోయిన విషయాలకి ఎంతో మన రాష్ట్ర కమిటీ వారు ఆ సమస్యల పరిష్కారం కోసం చాలా కృషి చేయడం జరిగింది. వాళ్ళకి నేను హృదయపూర్వకంగా వాళ్ళు అభినందిస్తూ వాళ్ళ మనం వాళ్ళ సేవను మనం మర్చిపోకూడదని కూడా మీకు తెలియజేస్తున్నా. అదేవిధంగా ఆర్టీసీలో కొన్ని సంస్కరణలు తీసుకురావాల్సిన అవసరం కూడా ఉంది. దాన్ని ఈ ప్రభుత్వంలో మనం సానుకూలంగా స్పందించేదానికి మంచి ఈరోజు కూటమి ప్రభుత్వం ముందుంది. బీజేపీ కానివ్వండి, జనసేన కానీ, అదేవిధంగా మనం తెలుగుదేశం పార్టీ ఈరోజు కార్మికుల పట్ల ప్రత్యేకమైన శ్రద్ధ ఈరోజు చూపిస్తూ ప్రతి ఒక్క కార్మికుడికి ఏ విధమైన ఏ స్థాయిలో కూడా అన్యాయం జరగకూడదు అనే ఉద్దేశంతో ఈరోజు కూటమి ప్రభుత్వం ముందుకెళ్తుంది. దాన్ని ఖచ్చితంగా మన ఎన్ఎంఐ కార్మికులు కానివ్వండి, నాయకులు కానివ్వండి, దీన్ని మనం సద్వినియోగం చేసుకొని మన సమస్యల్ని పూర్తిగా వాళ్ళ దృష్టికి తీసుకెళ్ళి మనం పరిష్కారం దిశగా ముందుకు పోవాలని కూడా నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. అదేవిధంగా రాష్ట్ర నాయకుల్ని ఆర్టీసీలో కొత్త బస్సులు కొనుగోలు కొనుగోలు కానించి యువత ఉద్యోగ కల్పన కూడా మనం ప్రయత్నించాలి. అదేవిధంగా అనారోగ్యంతో బాధపడుతున్న ప్రత్యేకించి మహిళా కండక్టర్లు మరియు drivers, conductors, mechanics, artisans, శ్రామిక్స్ కూడా లైట్ డ్యూటీస్ ఇచ్చే విధంగా కూడా మనం ఆలోచించాల్సిన అవసరం ఉందని కూడా నేను తెలియజేస్తున్నా. ప్రత్యేకంగా వైద్య సౌకర్యాలు కూడా మనం మెరుగుపరచుకోవాల్సిన అవసరం ఉంది. మన అసోసియేషన్ సింగిల్ అసోసియేషన్గా నిర్మాణం చేయుటకు మనమంతా సమిష్టిగా కృషి చేయాల్సిన అవసరం ఉంది. అంతేకాదు.
మీకు అందరికీ తెలుసు, A P S R T C National Mazdoor Union, A P P T D National Mazdoor Union అసోసియేషన్గా నిర్మాణం తర్వాత మరి హరిబాబు గారు చెప్పారు, ఈ భారతదేశంలో ఏ రాజకీయ పార్టీ కూడా ఈరోజు మాట్లాడుకునే సందర్భం కాదు, సమయం కాదు, కానీ సింగిల్ రాజకీయ పార్టీగా ఈ భారతదేశంలో కానీ పక్క రాష్ట్రాల్లో కానీ ఏ రాష్ట్రంలో కూడా ఇండిపెండెంట్గా పోటీ చేయలేని పరిస్థితి కనపడుతూ ఉంటే కొన్ని రాజకీయ పార్టీలు తెరవయగలిగ తెరమరుగయ్యే పరిస్థితి ఈ భారతదేశంలో ఏదైతే విప్లవ పార్టీలు ఏదైతే సిపిఐ పార్టీ, సిపిఎం పార్టీ శాసనసభలో ప్రాతినిధ్యం లేని పరిస్థితి కనపడుతూ ఉంటే ఏపీఎస్ఆర్టీసీలో ఏపీఎస్ఆర్టీసీ నేషనల్ మజ్దూర్ యూనియన్ వ్యవస్థ ప్రధాన కార్యదర్శి స్వర్గీయులు పి రామ్మోహన్ రావు గారు, ఈ యూనియన్ నిర్మాణం చేసినటువంటి స్వర్గీయులు పి రామ్మోహన్ రావు గారు కులాలకు అతీతంగా, మతాలకు అతీతంగా, ప్రాంతాలకు అతీతంగా, రాజకీయ పార్టీలతో సంబంధం లేకుండా ట్రేడ్ యూనియన్గా ఏపీఎస్ఆర్టీసీ నేషనల్ మజ్దూర్ యూనియన్ ఏపీఎస్ఆర్టీసీలో ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో, అదేవిధంగా విడిపోయిన ఆంధ్రప్రదేశ్లో సింగిల్ యూనియన్గా, సింగిల్ అసోసియేషన్గా పోటీ చేసి పన్నెండు సార్లు జరిగిన ఎన్నికల్లో ఏడు సార్లు విజయ డంకా మోగించినటువంటి చరిత్ర ఈ అసోసియేషన్ ఉంది అని కూడా సందర్భంగా విజ్ఞప్తి చేస్తున్నా. మరి ఎందుకు ఈ అసోసియేషన్ బలంగా తయారైంది?
ఎందుకు ఈ అసోసియేషన్ రాష్ట్రంలో విడిపోయిన తర్వాత ఈ ఆంధ్రప్రదేశ్లో ఏపీఎస్ఆర్టీసీలో దాదాపు నలభై ఎనిమిది వేల మంది సభ్యులు ఉన్నారు. నలభై ఎనిమిది వేల మంది ఏపీఎస్ఆర్టీసీలో ఉద్యోగులు ఉంటే ఏపీఎస్ఆర్టీసీ నేషనల్ మజ్దూర్ యూనియన్లో దాదాపు ఇరవై ఐదు వేల మంది సభ్యులుండి సింగిల్ లార్జెస్ట్ యూనియన్గా ఏపీఎస్ఆర్టీసీలో నేషనల్ మజ్దూర్ యూనిట్ అసోసియేషన్ కొనసాగుతున్న విషయాన్ని దయచేసి గమనించాల్సిందిగా, ఉద్యోగులందరూ గ్రహించాల్సిందిగా ఈ సందర్భంగా విజ్ఞప్తి చేస్తూ ఉన్నా. మరి ఎందుకు మన వైపు ఉద్యోగులు ఉన్నారు? మనమే అందంగా ఉన్నామనా, లేకపోతే ప్రభుత్వాలతో చక్కని రిలేషన్ మెయింటైన్ చేస్తామనా? ఎందుకు ఏపీఎస్ఆర్టీసీలో నేషనల్ మజ్దూర్ యూనియన్ ఈరోజు అసోసియేషన్గా నిర్మాణమైన తర్వాత కూడా ఉద్యోగుల పక్షాన ఈ రాష్ట్రంలో ఏ ప్రభుత్వాలు అధికారం ఉన్నప్పటికీ, ఎవరు ఎండీగా ఉన్నప్పటికీ కూడా ఉద్యోగుల పక్షాన, కార్మికుల పక్షాన ఏపీఎస్ఆర్టీసీ నేషనల్ మజ్దూర్ యూనియన్గా అసోసియేషన్గా అనేక పోరాటాలు చేసి, సమ్మెలు చేసి కార్మిక హక్కులు కాపాడి ఉద్యోగ భద్రత సర్కులర్ ఏదైతే ఉందో నాడున్నటువంటి ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారి నేతృత్వంలో, నాడున్నటువంటి రవాణా శాఖ మధ్యలో, నాడున్నటువంటి నేడు నా పార్టీ అధ్యక్షులు ఎవరైతే ఉన్నారో, అప్పటి పార్టీ అధ్యక్షులు ఎవరైతే ఉన్నారో అచ్చెన్నాయుడు గారి నేతృత్వంలో, నాడు ఉన్నటువంటి the best MD ఎవరైతే ఉన్నారో మాలయకొండ గారి నేతృత్వంలో ఆర్టీసీ ఉద్యోగులకు అనేక సంవత్సరాలుగా చిరకాల వాంఛ అయినటువంటి ఉద్యోగ భద్రతా సర్కులర్ను వన్ బార్ ఎయిటీన్ ఏదైతే ఉందో గత ప్రభుత్వం ఏదైతే ఉందో అమలు చేయకపోతే ఏపీఎస్ఆర్టీసీ నేషనల్ మజ్దూర్ యూనిట్ అసోసియేషన్గా దాని మీద అనేక పోరాటాలు ఉద్యోగ వర్గాన్ని సమీకరించి పోరాటాలు చేసి వన్ బార్ ఎయిటీన్ ఏదైతే ఉందో వన్ బార్ నైన్టీన్గా రూపాంతరమైన సందర్భంగా దాన్ని అమలు చేయించుకోవాల్సిన బాధ్యత మనందరి మీద ఉంది అని కూడా వినయపూర్వకంగా విజ్ఞప్తి చేస్తూ ఉన్నా. మరి ఈరోజు ఏపీఎస్ఆర్టీసీలో ప్రభుత్వంలో ఉద్యోగులైనాం. దాదాపు ఉద్యోగులు దాదాపు ఎనభై యాభై ఎనిమిది వేల ఉద్యోగులు ఉంటే ఆర్టీసీలో ఇప్పుడు విభజన అయిన తర్వాత దాదాపు నాలుగు సంవత్సరాల కాలంలో వన్ వన్ ట్వంటీ తర్వాత నలభై ఎనిమిది వేల మంది వచ్చే మాత్రం వచ్చేసాం. దాన్ని అంటే పదివేల వేకెన్సీలు ఈరోజు ఖాళీగా ఉన్నాయి. వన్ వన్ ట్వంటీ నుంచి ఆర్టీసీలో ప్రభుత్వం విలీనమైన తర్వాత గత ప్రభుత్వం ఆర్టీసీని ప్రభుత్వం విలీనం చేసింది. ప్రభుత్వ ఉద్యోగులు మాత్రమే ప్రభుత్వం విలీనం చేశారు. కానీ ప్రభుత్వ ఉద్యోగుల సమస్యలు ఏదైతే ఉన్నాయో అన్ని సమస్యలు పరిష్కార దిశగా నాటి ప్రభుత్వం పరిష్కార దిశగా చేయని పరిస్థితుల్లో గత నాలుగు సంవత్సరాలుగా ఆర్టీసీలో ప్రమోషన్స్ పెండింగ్ ఉన్న విషయాన్ని దయచేసి గమనించాల్సిందిగా ఈ సందర్భంగా వినయపూర్వకంగా విజ్ఞప్తి చేస్తూ ఉన్నా. ఏపీ ఎన్జిఓ అధ్యక్షులు వచ్చారు. సంవత్సరానికి వాళ్ళకు రెండుసార్లు ప్రమోషన్ ఇచ్చారు, సెలక్షన్స్ పెట్టేసి. మా ఆర్టీసీలో ప్రమోషన్స్ ఎందుకు ఇవ్వట్లేదు? అనేక అనేక ఆంక్షలు ఈరోజు ఆర్టీసీలో ప్రమోషన్లు ఇవ్వాలంటే దాన్ని క్లియర్ చేయించేసిన బాధ్యత నేడు ఉన్నటువంటి మెజారిటీ అసోసియేషన్గా, ఆర్టీసీ ఉద్యోగుల పక్షాన పోరాట అసోసియేషన్గా మన మీద ఉంది అని కూడా సందర్భంగా విజ్ఞప్తి చేస్తూ ఉన్నా. పట్టా
Hi Nellore, please subscribe to N three T V.
I I T దిగ్గజం, విజేతల శిఖరం నారాయణ రెసిడెన్షియల్ స్కూల్స్. ఐఐటిలో టాప్ ర్యాంక్ కోసం సివో స్పార్క్ ఒలింపియాడ్ ప్రోగ్రామ్స్, నీటిలో టాప్ ర్యాంక్ కోసం సివో మెడి ప్రోగ్రామ్. ఇండియాలోనే బెస్ట్ ప్రోగ్రామ్స్ తో, బెస్ట్ టీచర్స్ తో, బెస్ట్ ఫెసిలిటీస్ తో, హెల్దీ అండ్ హైజీనిక్ ఫుడ్ తో ఆహ్లాదకర వాతావరణంలో నారాయణ residential schools. Regional mathematics olympiad I O క్యూమైలో గత మూడు సంవత్సరాలుగా చారిత్రాత్మక విజయాలతో సంచలనాలు సాధింపజేస్తోంది నారాయణ. బాలబాలికలకు వేర్వేరుగా హాస్టల్ వసతి కలదు. అడ్మిషన్లకై సంప్రదించండి Narayana residential schools, Dhanalakshmipuram, Nellore. Phones eight one seven nine double eight zero three two five, eight one seven nine double eight zero double three seven మరియు eight one seven nine double eight double one eight nine.